నమస్తే అండి. ఈరోజు మనం ఒక చిన్న ఇంట్రెస్టింగ్ టాపిక్, డెంటల్లో కూడా పోస్ట్ డెంటల్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పోస్ట్ డెంటల్ కేర్ అంటే మీకు ఒక ట్రీట్మెంట్ జరిగాక దాన్ని కేర్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. జనరల్గా అందరూ వచ్చి అడుగుతారు, డెంటల్కి కూడా పోస్ట్ ట్రీట్మెంట్ కేర్ ఏముంటుంది? టీత్ కూడా మన బాడీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్. దానికి కూడా మనం ట్రీట్మెంట్ చేశాక కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అవి ఏంటి? లైక్ ఇప్పుడు మనకి నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ అయినప్పుడు ఫిజియోథెరపీ అడ్వైస్ చేస్తారు, అది చాలా ఇంపార్టెంట్. సర్జరీ ఎంత ఇంపార్టెంట్, ఫిజియో కూడా అంతే ఇంపార్టెంట్. అదే విధంగా మీకు ఎక్సర్సైజెస్. అలా డెంటల్లో కూడా ఏమవుతుందంటే, ఇప్పుడు యాక్సిడెంట్ అయిన కేసెస్ తీసుకుందాం. యాక్సిడెంట్ అయినప్పుడు మీకు పళ్ళు విరగడం కానీ లేదా దవడ విరగడం కానీ జరుగుతుంది. అలా జరిగినప్పుడు దానికి సర్జికల్ గా కరెక్ట్ చేస్తాం. అది చేసిన తర్వాత మనము ట్రీట్మెంట్ సర్జరీ అయిపోగానే వదిలేయలేం, దానికి కొన్ని జాగ్రత్తలు అనేవి ఫాలో అవ్వాలి. ఇప్పుడు పళ్ళకి సర్జరీ అయిన తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమందికి నోరుని బిగించేస్తారు టీత్ ని, ఎందుకంటే అక్లూజన్ లో ఉండడం కోసం. అలా బిగించినప్పుడు మజిల్స్ అనేవి టైట్ అవుతాయి. సో అవి మళ్ళీ ఫ్రీ అవ్వడం కోసం కొన్ని ఎక్సర్సైజెస్, మౌత్ ఓపెనింగ్ ఎక్సర్సైజెస్ అంటాం. అలా మౌత్ ఓపెనింగ్ ఎక్సర్సైజెస్ లేదు అంటే ఫిజియోథెరపీ, అల్ట్రాసౌండ్ ఫర్ టీఎంజే జాయింట్కి అలా కొన్ని సజెస్ట్ చేస్తారు. అవి కంపల్సరీ చేయాలి. అది చేసినప్పుడే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. అదే విధంగా ఇప్పుడు పన్ను తీసాక, లైక్ విజ్డమ్ టూత్ తీసాక లాస్ట్ టీత్ కాబట్టి డెఫినెట్లీ పెయిన్ అనేది ఉంటుంది. మీకు అది స్వాలోయింగ్ లో ఉండొచ్చు, నోరు తెరవడంలో ఉండొచ్చు, ఏదో విధంగా పెయిన్ అనేది ఉంటుంది. అలా ఉంది కదా అని చెప్పి నోరు తెరవకపోయినప్పుడు మజిల్ అనేది రిజిడ్ అంటే టైట్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నోరు మూసుకుపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దానికోసం ఏంటంటే మౌత్ సర్జరీ తర్వాత will tell you some exercises, even mouth opening లేదా చూయింగ్ గమ్స్ అట్లా చూ చేయడం వల్ల మజిల్ అనేది ఫ్రీ అయిపోవడం, స్వెల్లింగ్ తగ్గడం అనేవి ఉంటాయి. సో దానికోసం మీకు డెంటల్గా పన్ను తీసిన తర్వాత అలా చేయమన్నప్పుడు అవి కంపల్సరీగా చేయాలి. అదేవిధంగా స్మైల్ డిజైనింగ్ అంటే మీరు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా కరెక్షన్స్ చేసుకుంటారు. అంటే గ్యాప్స్ ఉన్నప్పుడు లేదా ఎగుడు దిగుడుగా ఉన్నప్పుడు పళ్ళకి క్లిప్ వేసి మనం అడ్జస్ట్ చేస్తాం. అలా అడ్జస్ట్ చేశాక ఒక పొజిషన్లోకి అటైన్ చేస్తాం. ఫైనల్గా క్లిప్ తీసేసాక ఏంటి, చాలా మందికి రిటైనర్స్ అనేవి ఇస్తాం. ఆ రిటైనర్స్ అనేవి రిమూవబుల్ గా ఉంటే పర్మనెంట్, పర్మనెంట్ ఉంటే it's fine. But అదే రిమూవబుల్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని వదిలేయకూడదు, అది కంపల్సరీగా యూజ్ చేయాలి. ఎందుకు అంటే మనం పన్నుని కదిపినప్పుడు ఆ పొజిషన్లో అది రిటైన్ అవ్వాలి. సో రిటైన్ అవ్వాలి అంటే you after the treatment మీరు ఆ జాగ్రత్తగా రిటైనర్ అనేది వాడాలి. అంటే దానికి రీబౌండ్ ఫినామినన్ అనేది చాలా ఎక్కువ. లైక్ బాల్కి ఎలా రీబౌండ్ ఉంటుందో టూత్ని కూడా మనం మూమెంట్ చేసిన తర్వాత అది మళ్ళీ రీటైన్ అవ్వడానికి ఆ పొజిషన్లో రిటైనర్స్ ఇస్తాం. అవి వాడనప్పుడు మళ్ళీ అదే విధంగా అది రిలాప్స్ అవ్వడం అంటే మళ్ళీ బ్యాక్ టు their positions వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా వచ్చినప్పుడు మళ్ళీ మీకు గ్యాప్స్ రావడము లేదా వంకర టింకర్గా అవ్వడము, టూత్ ఇలా అయింది అంటే కదిలిపోయింది అని చెప్పి వస్తుంది. So that is mainly in your hand. మీరు కంపల్సరీ పోస్ట్ డెంటల్ కేర్ అనేది తీసుకోవాలి. లైక్ రీటైనర్స్ వాడడము, లేదు అంటే మీకు డెంటల్ ఆర్థో ట్రీట్మెంట్ తర్వాత సెన్సిటివిటీ ఉంటుంది కొంచెం, ఎందుకంటే మనం మూమెంట్ చేసాం కాబట్టి దానికి కొంత టైం ఇవ్వాలి అడాప్టబిలిటీకి.
సో దానికోసం అని ఫుడ్స్ని కొన్ని అవాయిడ్ చేయమంటాం, అవి అవాయిడ్ చేయాలి. బ్రషింగ్ ఒకటి ప్రాపర్గా చేయడము, ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు అనేవి ఉంటాయి. ఇదే విధంగా ఫుడ్స్ క్లీనింగ్ తర్వాత కూడా, ఈవెన్ క్లీనింగ్ తర్వాత కూడా మీకు కొన్ని ఫుడ్స్ రిస్ట్రిక్షన్స్ అనేవి చెప్తాం, అవి రిస్ట్రిక్ట్ చేయాలి. అండ్ అట్ సేమ్ టైం డెంటల్గా మీరు ఎట్లా క్లీనింగ్ చేసుకోవాలి, ఫ్లాసింగ్ ఎలా చేయాలనేది చెప్తాం. ఫిల్లింగ్స్ తర్వాత కూడా, అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ తర్వాత లేదా డీప్ ఫిల్లింగ్స్ తర్వాత హాట్ ఫుడ్స్ కానీ హార్డ్ ఫుడ్స్ కానీ అవాయిడ్ చేయమని. సో ఇలాంటి కొన్ని బేసిక్ ట్రీట్మెంట్ కేర్ అనేది, పోస్ట్ డెంటల్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అవి చేస్తూ మీ హెల్త్ని మెయింటైన్ చేసుకో. Thank you.